నా పేరు చంద్రశేఖర్ నేను ఏఆర్సీ హాస్పిటల్కి ఒక నైన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ అయింది వచ్చాను ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది డాక్టర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉన్నారు సిస్టర్స్ కానీ వాళ్ళు కానీ అందరు బాగా చూసుకుంటున్నారు నాకు ఏ ప్రాబ్లం ఉన్నా చిన్న ప్రాబ్లం ఉన్నా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అయితే మా నాకు మొన్నే కన్సివ్ అయింది నాకు ట్విన్స్ అదే డాక్టర్ గారికి మహాలక్ష్మి గారికి కానీ హాస్పిటల్ కానీ గచ్చిపౌలి బ్రాంచ్ నా శ్రీ సమీరం గారికి నా ధన్యవాదాలు థ్యాంక్స్ ఆఫ్ లాట్స్ అండ్ ఇంకోటి చెప్పాలంటే ఈ హాస్పిటల్లో మనకి డబ్బుతో కన్నా మనకి స సక్సెస్ రైట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఇచ్చారు సార్ నమస్తే అండి నా పేరు రాజు మా వైపు పేరు పద్మ మేము చాలా చోట్ల ఎన్ని హాస్పిటల్ తిరిగి ఇక్కడికి వచ్చాము అది ఇక్కడ ఎట్లా వచ్చినామంటే టీవీ అడవస్మెంట్ చూసి అనౌన్స్మెంట్ చూసి ఇక్కడ బాగుంది అని చాలామంది చెప్పడం జరిగింది అందుకని ఇక్కడ వచ్చాము ఇక్కడ ఫస్ట్ వచ్చేసి క్యాంపస్ అది ఫ్రీగా చేస్తామన్నారు ఫస్ట్గా వచ్చిన ఫ్రీగా అన్ని ట్రీట్మెంట్లు చేసిన తర్వాతనే వాళ్ళు ఫాలోఅప్ అవుతున్నారు మాకు ఇక్కడ వచ్చినందుకు చాలా మంది సంతోషంగా ఉంది చాలా హెల్ప్గా చేస్తున్నారు మంచిగా వస్తున్నారు మేము చాలా చోట్ల కానీ ఇట్లా చూడలేదు ఇప్పుడు వాళ్ళు మనం ఈ టెస్టులు చేసిన అన్ని సక్సెస్ ఫస్ట్ టెస్టులు చేసినాకనే మాకు ఏం ప్రాబ్లం ఉంది అది ఏందని అన్ని ఫ్రీ టెస్టులు చేసినారు చేసిన తర్వాత మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చి మా హ్యాండికాప్ ఉన్నాం కాబట్టి డాక్టర్ గారు మాట్లాడి మీకు ఇంకా తక్కువ ఇస్తాము మా ఇద్దరు హ్యాండికాప్ ఉన్నందుకు మీకు ఇంకా హెల్ప్ చేస్తాము అని చెప్పడం జరిగింది ఇక్కడ చూ డాక్టర్ ఇట్లా చాలా బాగున్నారు అందరు ప్రీ ట్రీట్మెంట్ ఇట్లా మంచిగా వేసినారు చాలా సంతోషంగా సార్ ఇనీషియల్గా వచ్చినప్పుడు న్యాచురల్ కోసమే ట్రై చేస్తాము సో కంటిన్యూస్గా ట్రీట్మెంట్కి మేము ఇనీషియల్గా ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ ఫస్ట్ న్యాచురల్గా అవుతారా లేదా మినిమం ఐయూఐలతో అట్లా అవుతారా అంతా చూసుకుంటాము ఫోర్ టు సిక్స్ మంత్స్ వరకు నార్మల్గానే ట్రై చేద్దాము అన్నట్టు ఒకవేళ లేని పక్షంలోనే పెద్ద ట్రీట్మెంట్స్కి అంతా అడ్వైజ్ చేస్తాము సో వచ్చినప్పుడు ఏదో ఒకసారి వచ్చాము అవ్వలేదు అని కాకుండా కంటిన్యూస్గా ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ వస్తూ ఉంటే అప్పుడు పాజిటివ్ రేట్స్ రావడానికి ట్రీట్మెంట్ మాకు కూడా మీది ఎలా రెస్పా రెస్పాండ్ అవుతారా అంటానికి తెలుస్తుంది సో అందరూ ఇప్పుడు ఈరోజు వచ్చాము అని కాకుండా ప్రతి వాళ్ళు ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ ఒక ఈ మంత్ చూద్దాము అవుతుంది లేదు అనుకుంటే అవ్వలేదు అనుకోకుండా మళ్ళీ మళ్ళీ ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ వస్తే మాకు కూడా తెలుస్తుంది మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు ట్రీట్మెంట్స్కి ఎట్లా యూస్ అవుతుంది అనేసి అది రాజమండ్రి అండి ఈరోజు సంవత్సరాలు ఏందండి పెళ్ళయ్యి నాకు పిల్లలు లేరు నేను యాడ్ చూసి వచ్చానండి నాకు ఆపరేషన్ చేశారండి సక్సెస్ అని చెప్పారండి మాకు ఇక్కడ మేము ఎన్నో హాస్పిటళ్ళు తిరిగినాం మాకు పెళ్ళి ఇరవై సంవత్సరాలు కావస్తుంది అయితే ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుంది అని తెలుసుకొని టీవీ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము మహాలక్ష్మి మేడం గారు తర్వాత ప్రియా మేడం తర్వాత శిరీష శిరీష మేడం గారు శిల్ప మేడం గారు వీళ్ళంతా కలిసి మాకు మంచి జరుగుతుంది మంచిగా ఇది ధైర్యం చెప్పి ఇది చేసిన మేము ఇక్కడికి తిరుగుతున్నా కూడా కొందరిని చూస్తూ ఉన్నాము వాళ్ళకు సక్సెస్ బాగా జరిగినది మాకు అంత సంతోషంగా ఉంది మేడం గురిక మహాలక్ష్మి మేడం గారు కూడా ధైర్యం చెప్పి మాకు మీకు మంచి జరుగుతుంది ధైర్యంగా ఉండండి అభయం ఇచ్చినారు మా మేము మాకు ఇదే సంతోషంగా ఉంది మేము ఏఆర్సీకి అంద వేరే వాళ్ళని గురిక రమ్మని మాతో పాటు మేము ఇది చేస్తున్నాము ఇంట్లో మాకు పిల్లలు కాకపోవడం వల్ల పదిహేడు సంవత్సరాలు అయింది మా పెళ్ళయి మాకు పిల్లలు కాలేకపోతే ఇంటి దగ్గర టీవీ చూసుకుంటూ ఉంటే టీవీ దాంట్లో మేము యాడ్ చూసినాము చూసిన తర్వాత సరే చూపించుకొచ్చుకున్నామని మనం హైదరాబాద్కు బయలుదేరినాము వచ్చి గజ్జిబౌలి హాస్పిటల్ పిఆర్సి హాస్పిటల్కి వచ్చినాము వచ్చిన తర్వాత మేము ఒక సంవత్సరం టైం పట్టింది ఇప్పుడు మా భార్యకి ప్రెగ్నెంట్ ఏడు నెలలు ఇక్కడికి మంచిగానే చూస్తాం వేయడం వాళ్ళు బాగానే రిజ్ చేసుకుంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు మంచిగా సేవ్ చేసుకుంటారు ఇది ఇప్పుడు మాకు చిన్న టైంది కానీ ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే కూడా చూపించుకోవచ్చు ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటారు నా పేరు నాగరాజు మా వైఫ్ మా వైఫ్ పేరు నాగేశ్వరి మేము ఇక్కడే ఉంటామండి గచ్చిబౌలి హైదరాబాద్ సో మా ప్రాపర్ వచ్చేసి అనంతపురం ఈ ఏఆర్సీ హాస్పిటల్ గురించి తెలిసిన తర్వాత వచ్చి అప్రోచ్ అయినాము ఉంది ట్రీట్మెంట్ బాగుంది స్పెషల్లీ ఇక్కడ శిరీష మేడం డాక్టర్ ఉంటారు ఆమె సూపర్ ట్రీట్మెంటు ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది మేము ఫస్ట్ అటెంప్ట్లోనే మాకు సక్సెస్ రేట్ వచ్చింది ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఫోర్త్ మంత్ సో వి హ్యాపీ చెప్పాలంటే బాగానే ఉంది వచ్చి ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ కూడా బాగున్నట్లు ట్రీట్మెంట్ మంచిగా ఉంది సిస్టర్స్ కూడా కేరింగ్ సిస్టర్స్ కేరింగ్ ఓకే ఇక్కడ ఫార్మసీ ఓకే అంత ఇన్ హైదరాబాద్ బ్రాంచ్ ఇప్పుడు ఒకరి వచ్చి మనకు ఐవిఎఫ్ ఫెయిలియర్ అయిపోయి ఉంటే ఫస్ట్ మన రీజన్ ఏమి తెలుసుకోవాలి దానికి ఫస్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు బ్లడ్ టెస్ట్ తీయాలి మనం ప్లస్ హస్బెండ్ కూడా షుగర్ లెవెల్స్ థైరాయిడ్ లెవెల్స్ స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ అసైన్ వేసి ఒక కొత్త టెస్ట్ ఉండేయండి దాంట్లో వచ్చి స్పర్మ్స్ వచ్చి బేబీగా మా మారేదానికి శక్తి ఎంత ఉండనేసి చూస్తారు ఆ టెస్ట్ తీసుకు తింటే స్పమ్ ఒక క్వాలిటీ ఎట్టా ఉండాయి ఆ బేబీగా మారేదానికి శక్తి ఎంత ఉండదు చూసుకోసండి సపోజ్ దాంట్లో వచ్చి ఏదో ప్రాబ్లం ఉంటే దేని నుంచి ఆ ప్రాబ్లం స్కాన్ చేసి వెరికోసీలు ఏదో ఉండాయా లేదంటే వేరేదా ప్రాబ్లమ్ ఉండేయో చూడొస్తాం చిల్ టైమ్స్ హార్మోన్ల ఇంబ్యాలెన్స్ ఉంటా కూడా ఇలాగ వచ్చి స్పర్మ్స్కి వచ్చి బేబీ మారుతామ ఇది వచ్చి ఉండదు స్ట్రాంగ్నెస్ దానించి ఏం చేస్తుంటే ట్యాబ్లెట్స్ వచ్చి త్రీ మంత్స్కి ఇస్తామండి అజ్వన్ ట్యాబ్లెట్స్ ఆ ట్యాబ్లెట్స్ తీసుకేసి ఆ క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ వచ్చి తిప్పి మన డిఎన్ఏ టెస్ట్ రిపీట్ చేసి చూసి మనం వచ్చి చూ చూడొచ్చండి ఇప్పుడు వచ్చి ఐవీఎఫ్ ఫెయిలియర్ అయ్యి ఉంటా మనం బేబీ పెట్టిన ఒక ఫిఫ్టీన్ డేస్లో తెలుసు కొత్తగా ఇంజక్షన్ అని స్టాప్ చేసి ఉంటారు సో వాళ్ళకి వచ్చి అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ వచ్చి మనం రెస్ట్ చేయాలి ఆ హార్మోన్ లెవెల్స్ అన్ని తిప్పి పాత మారిగా రా వచ్చేదానికి వచ్చి హార్మోన్ లెవెల్స్ వచ్చి బ్యాలెన్స్ అయ్యేదానికి వచ్చి మనం త్రీ మంత్స్ వచ్చి రెస్ట్ ఇచ్చేసి దానికోత మనం వచ్చి వాళ్ళకి వచ్చి తిప్పి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందుగా ఇద్దరిని వాల్యూ ఇచ్చేసి ఎందుకు వాళ్ళకి ఐవీఎఫ్ ఫెయిలియర్ అయ్యింది ట్యూబ్ లేదా ఇన్ఫెక్షన్ ఉండచ్చి వాళ్ళకి ఐవిఎఫ్ ఫెయిలియర్ అయి ఉండాయా ట్యూబ్ లేదా హైడ్రోసాల్ఫిన్స్ ఉండాయా అది చూసేసి మనం వచ్చి దానికి తగినట్టు ట్రీట్మెంట్ వచ్చి డిజైన్ చేసి ఎత్తుకు వెళ్ళాలండి దాని ముందుగా వాళ్ళు త్రీ మంత్స్ వచ్చి అజ్వన్స్ టాబ్లెట్ తీసి ఇంకా చాలా బాగున్నాం వాళ్ళోడ ఎగ్ క్వాలిటీను ఇంప్రూవ్ అయ్యి ఉండండి దీని కావతమే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి నా పేరు యమున మాది ముంగిలిపట్టు చంద్రగిరి మండలము అంటే మాకు సంతానం లేదని ఇక్కడికి వచ్చాము ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ ఇంతవరకు మాకు పిల్లలు లేరు దానికోసం చూపించుకోవడానికి వచ్చాము నా పేరు జ్యోతి నేను తిరుపతి కొర్లగుంట నుంచి వచ్చాను నాకు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే వచ్చాను నేను ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను సరే ఇక్కడ ఒకసారి చూస్తామన్నారు కదా అనేసి చెక్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చా అంతకుముందు అయితే నాకేం ఐడియా లేదు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు బాగా చెప్తారు చూస్తారన్నారని ఇక్కడికి వచ్చాను మా మా పేరు వచ్చి అశోక్ కుమార్ మా వైఫ్ పేరు వచ్చి శారద మాకే పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలు అయింది మూడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగినాం ఎన్నో చేసినాం కానీ ఎక్కడా కానీ సరిగా చూడలేదు కాబట్టి ఏది సరిగా జరగలేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చాలా చాలా చోట్ల చెప్పినారు ఇక్కడైతే బాగా చూస్తారు బాగా చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది దానివల్ల మేము ఇక్కడికి వచ్చినాము సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము ఆ నమ్మకంపైనే వచ్చినాం వచ్చి చూడాలనుకుని మేము ట్రై చేసినా ఆల్రెడీ సక్సెస్ అవుతున్నాయి అనుకుంటున్నాం నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అనుకుంటున్నాం అయిన తర్వాత దానికి ఇంకో నెక్స్ట్ రివ్యూల్లో వచ్చి నెక్స్ట్ ఇస్తాం మాకు మూడేళ్ళు అవుతా ఉంది పిల్లలు లేక ప్లస్ వచ్చేసి ప్రతి ఒక్క హాస్పిటల్లో చూపించాము లాస్ట్కి అమ్మాయికి హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించాము ఆపరేషన్ చేయించేసి ఇప్పుడు తీపిచ్చుకోవాలనేసి మేము చాలాసార్లు ప్రయత్నించాము ప్రయత్నిస్తే వాళ్ళు పర్వాలేదు బాగుంటుంది చేసుకోండి అది ఇది అని చెప్పారు చెప్పిన తర్వాత మా దగ్గరికి ఇల్లు అదే పామ్లెట్లు ఎత్తుకునేసి కొంతమంది ఉచితంగా చేస్తాము ఉచితంగా ఇచ్చేపిస్తాము సక్సెస్ అవుతుంది అని చెప్పారు మేము ఇక్కడికి వచ్చాము మాది వచ్చేసి తిరుపతి తిరుపతి దగ్గర దామినేడు మాది మేము అందుకే చూసుకున్నాము మంచి స్పెషలిస్ట్ హాస్పిటల్ అని చెప్పారు మేము వచ్చి చూపించుకోవాలని వచ్చాము నా పేరు మల్లికార్జున మాది కడప జిల్లా ఓలార్పల్లి మండలం నుంచి వచ్చాను అన్ని హాస్పిటల్ తిరిగాము ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే హాస్పిటల్కి వచ్చాము ఇక్కడ బాగా అని చెప్పి అనుకుంటున్నాము ఇంకేమన్నా ఎవరికైనా చెప్పాల్సిన చుట్టుపక్కల కూడా గ్రామాల్లో చెప్పి తెలిసిన వాళ్ళకి వస్తాం ఖచ్చితంగా ఆ వినిత ఇం కమ్మింగ్ ఫ్రెండ్స్ చంద్రగిరి మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి తిరుగుతున్నాం ఇక్కడ హాస్పిటల్ రిక్వైర్మెంట్ చూసి వచ్చిన్నాం ఇక్కడికి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం నా పేరు డాక్టర్ బి దివ్యశ్రీ ఇన్ గైనకాలజిస్ట్ మరియు రీప్రొడి మెడిసిన్ స్పెషలిస్ట్ ఈరోజు మనము ఇంసీ అనే ప్రొసీజర్ గురించి తెలుసుకోబోతున్నాము ఇం ఇంప్సీ అంటే ఇక్సి లాగే కాకపోతే ఇందుట్లోకి ఇక్సీకి ఇన్సీకి కొంచెం వ్యత్యాసం ఉంటుంది ఇన్సీ అనేది ఇంకా చాలా బెటర్ ప్రొసీజర్ అనమాట ఇంట్రోసైటోప్లాస్మిక్ మార్ఫలాజికలీ నార్మల్ సెమ్ స్పర్మ్ ఇన్సిమినేషన్ అనమాట అంటే మనము ఇక్సీని ఒక మనం స్పర్మ్ అనే దాన్ని ఒక మైక్రోస్కోప్ లో చూస్తాం మామూలుగా మనం మిక్సీ చేసేటప్పుడు ఆ పవర్ అనేది ఉంటుంది మైక్రోస్కోప్కి అది ఫోర్ హండ్రెడ్ ఎక్స్ అంటాం దాన్ని అదే మనం ఇన్సీ చేసేటప్పుడు ఆ మైక్రోస్కోప్ పవర్ అనేది ఆల్మోస్ట్ సిక్స్టీ సిక్స్ థౌసండ్ ఎక్స్ అనేది ఉంటుంది అంటే దానికి చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది అప్పుడు మనకి ఏంటంటే అంత ఆ మ్యాగ్నిఫికేషన్ ఎక్కువ అవటం వల్ల అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫోటోని బాగా జూమ్ చేసి చేసి చూసినట్టే దాన్ని కూడా అలానే మన స్పర్మ్ని కూడా బాగా జూమ్ చేసి చేసి చూడటం వల్ల ఆ స్పర్మ్ అనేది చాలా చిన్న కణము ఆ కణం లోపల లోపల చిన్న చిన్న క వేరే ఉంటాయి అనమాట ఆర్గనల్స్ అంటాం సో వాటిని కూడా మనం చూడగలుగుతాం సో ఆ చూడటం వల్ల సో మనకి బయటకి నార్మల్గా కనిపిస్తున్నా కానీ లోపల ఏమైనా ఆ స్పర్మ్లో ఫాల్ట్స్ ఉండి అవి మనకి తెలియకపోయిండొచ్చు ఈ జూమ్ చేయడం ఈ మామూలుగా మనం ఫోర్ హండ్రెడ్ ఎక్స్ మనం ఫోన్లో ఫర్ ఎగ్జాంపుల్ నా ఒక ఫోటోని జూమ్ చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ క్లారిటీతో కనిపిస్తూ ఉంటుంది సో అలానే ఈ స్పర్మ్ అనే దాన్ని మనము ఎక్కువ మ్యాగ్నిఫికేషన్లో చూడటం వల్ల దాని లోపల ఉన్న చిన్న చిన్న ఫాల్ట్స్ ఏమైనా ఉన్నా కానీ మనం తెలుసుకొని అలాంటి స్పర్మ్స్ని వాడకుండా ఏ స్పర్మ్ అయితే చూడడానికి లోపల కూడా బయట నుంచి చూడడానికి నార్మల్గా ఉంది అలానే ఇప్పుడు ఒక మనిషిని బయట నుంచి చూసామనుకోండి వాళ్ళకి లోపల షుగర్ ఉందో బీపీ ఉందో మనం చెప్పలేము అలానే స్పర్మ్ చూడడానికి నార్మల్గానే ఉంటుంది కానీ దాని లోపల ఏమైనా ఫాల్ట్స్ ఉన్నాయో మామూలుగా చెప్పలేము అదే ఈ మైక్రోస్కోప్లో ఈ సిక్స్ థౌజండ్ మైక్రో సిక్స్ థౌజండ్ ఎక్స్ మ్యాగ్నిఫికేషన్లో మనము ఎప్పుడైతే దాన్ని చూస్తామో అప్పుడు మన దాని లోపల ఉన్న ఫాల్ట్స్ చిన్న చిన్న ఫాల్స్ కూడా మనకి తెలియటం వల్ల అలాంటి స్పర్మ్స్ని మనము వదిలేసి ఏవైతే ఆ ఫాల్ట్స్ లేకుండా ఉన్నాయో అలాంటివి ఉపయోగించడం వల్ల మనం చేసే ఈ ఎక్సీ ప్రొసీజర్కి సక్సెస్ అనేది చాలా రెట్లు పెరుగుతుంది అనమాట సో మనకి దీనికి ఇది ఇది ఎటువంటి వాళ్ళు చేయించుకోవాలి అనేటట్లయితే ఆల్రెడీ అన్ని ఫ్యాక్టర్స్ మనం కరెక్ట్ చేసాము ఇంతకుముందు ప్రైయర్ ఐవీఎఫ్ఓ ఇక్సీఓ చేయించుకున్నారు అన్ని చేసినా కానీ వాళ్ళకి ఫెయిల్యూర్ వచ్చింది సో ఎందువల్ల అనేది అనుకునేటట్లయితే అప్పుడు మనము ఇలాంటి కారణాలు ఉండిండొచ్చు మనము తెలియకుండా బయటకు చూడడానికి బాగుంది అని లోపల మార్ఫలాజికలీ నార్మల్గా లేని స్పర్మ్ని మనము ఎక్సీకి వాడినొచ్చు సో ఇలాంటి డిఫెక్ట్స్ ఇలాంటి కా ఇలాంటివి ఇలాంటి ఫ్లాస్ అంటే ప్రీవియస్గా చాలా దగ్గర ఐవిఎఫ్ చేయించుకున్నాము ఎక్సీ చేయించుకున్నాము అయినా మాకు సక్సెస్ ఏ రావట్లేదు అని ఇలాంటి కపుల్స్ వాళ్ళు నిరాశ పడకుండా ఇంసీ అనేది ఇంకొక లేటెస్ట్ మొడాలిటీ అనమాట సో ఇట్లాంటి వాళ్ళకి ఇంతకుముందు ఎక్సీ ఫెయిల్ అయినా కానీ అంత ఈ స్పర్మ్ అనే దాన్ని మనము ఇంకా బాగా మ్యాగ్నిఫికేషన్ లో చూసి చాలా బెటర్ స్పర్మ్ ని మనం వాడటం వల్ల వాళ్ళలో సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది సో ఇలాంటి ప్రొసీజర్స్ కూడా మన ఏఆర్సీ ఇన్ఫర్టిలిటీ సెంటర్ లో అవైలబుల్ గా ఉన్నాయి సో ప్రీవియస్ గా ఇలాంటి ఫెయిల్యూర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ప్రొసీజర్స్ ఉపయోగించుకోవటం వల్ల వాళ్ళు సక్సెస్ అనేది పొందొచ్చు గుడ్ మార్నింగ్ ఎవరు పడేటు థ్యాంక్స్ ఫర్ ఏఆర్సీ అండ్ మేనేజ్మెంట్ మహాలక్ష్మి మేడం గారికి మై నేమ్ ఇస్ దేవయ్య సీజ్ మై వైఫ్ పద్మావతి మేము కర్నూలు నుండి వచ్చామండి మాకు పెళ్ళి ఆరు సంవత్సరాలు అయింది ఇంతకుముందు కర్నూలులో ఒక నైన్ మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం అక్కడ మనకి ఏం చెప్పలేదు రిజల్ట్ అంత బాగానే ఉంది అని చెప్పి ఆమె పంపించేసింది ఫైనల్గా ఒక డిఎల్ టెస్ట్ కావాలని ఆమె చెప్పింది మేము పోలేదు దానికి అంటే పెళ్ళైనా మూడు సంవత్సరాలకి అప్పుడు పోయినాం ఇంక ఇప్పటిదాకా ఎక్కడ కూడా పోలేదు ఈ ఏఆర్సి అనేది మనకి ఇంట్లో మేము లైవ్ చూసాం అక్కడ చూసి ఏఆర్సి అదే బెస్ట్ ఆఫ్ టెన్ హాస్పిటల్లో ఇది ఒకటిని మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం అయితే దీంట్లో సక్సెస్ రేట్ కూడా బాగుంది అన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం అయితే ఈరోజు పదో తారీఖు మనకి జూలై ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం స్ప్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు స్కానింగ్లు ఉంటాయని చెప్పి స్ప్రీగానే ఉంటావని చెప్పేసి చెప్పడం జరిగింది అందువల్ల మేము స్కానింగ్ చేసుకోవాలని ఈరోజు వచ్చేస్తున్నామండి థ్యాంక్ యూ మోహన్ రెడ్డి సత్తారబేలు గ్రామం మాకు తెలిసి తెలియసింది ఇక్కడ ఓపెన్ అవుతుందని హ్యాస్పీట్లో నెల్లూరులో బ్యాన్స్ ఉందని మాకు ఐడియా వచ్చింది అడిగే రావాలనుకున్నాము కానీ అంత దూరం మాకు కుదరదు అనేసి ఈ నెల మీద ఒక మా ఫ్రెండ్ ఒకతను చెప్పినాడు ఇక్కడ ఓపెన్ అవుతుంది అనేసి సరే ఒకసారి చూసుకున్న అందరూ ఆ నెల్లూరులో అంతా అన్నారు అందరూ సరే నెల్లూరుకే పోదే మీకు దగ్గర వస్తాను కాబట్టి చూపించుకుని వచ్చినా సక్సెస్ అవుతుందని మా నేను నేమ్ మానేమే శివ తిరుపతిలో చాలా హాస్పిటల్స్ తిరిగాము బట్ ఏఆర్సీ ఇంటర్నేషనల్ ఫెర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ రీసెర్చ్ సెంటర్ ఎక్స్పీరియన్స్ ది మిరాకిల్ దిస్ హాస్పిటల్ ఈజ్ వెరీ గుడ్ అండ్ దిస్ ఈజ్ ఏ ట్వంటీ నైన్త్ బ్రాంచ్ ఓపెనింగ్ ఇన్ తిరుపతి ఫస్ట్ టైం ఇన్ తిరుపతి ఇన్ దిస్ హాస్పిటల్ రియలీ థ్యాంక్స్ఫుల్ దిస్ హాస్పిటల్ థ్యాంక్ యూ సో మచ్ ఇంద్రమా కాలనీ దామనేడి దామినేడ్ సార్ తిరుపతి ప్రస్తుతం మేము ఇక్కడ నీలమాల హాస్పిటల్ చూపించినాము తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మొన్న వచ్చి ఇక్కడ ఏఆర్ హాస్పిటల్ ఫ్రీ చూస్తానని చెప్పాలి ఇక్కడ వచ్చాం సార్ దానికోసం నా పేరు కవిత నేను దగ్గర నుంచి వచ్చాను నేను పిల్లకల్ పిల్లలు లేకుండా ఎనిమిది సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నాను ఇక్కడ ట్రీట్మెంట్ బాగుందనేసి దేవుని నమ్ముకుంటా ఉన్నాను నేను మమత మా ఆయన పేరు వచ్చి సాయి కుమార్ మేము అందరూ చేసినారు త్రీ మంత్స్ అవుతాను పెళ్ళి నా పేరు సరస్వతి మాకు మ్యారేజ్ పోయి సెవెన్ ఇయర్స్ అయింది ఇప్పటివరకు ఎక్కడ టెస్ట్ చేసుకోలేదు ఇక్కడ ఈ హాస్పిటల్ గురించి టీవీలో చూసాము రేటింగ్ అంత బాగుంది మళ్ళీ వేరే ఆవిడ వచ్చేసి మాకు చెప్పారు ఇక్కడ మీకు ఫ్రీగా చెకప్స్ అన్నీ చేస్తారు బాగా ఫేమస్ ఇక్కడ వెళ్ళి చూ చూసి చూపించుకోండి అనేసి అందుకని ఇక్కడికి వచ్చాము మేము తమిళనాడు అక్కడంతా ఎక్కువ ఫేమస్ అనేసి చూపించారు దాంట్లో అందుకనేసి రావడం జరిగింది ఇక్కడికి నా పేరు జ్యోతి మేము చంద్రగిరి నుంచి వచ్చాము ఇక్కడ పిల్లల కోసం చూస్తారని చెప్పి ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాము మా హస్బెండ్ పేరు వచ్చి హలో అండి అందరికీ నమస్కారం నేను డాక్టర్ శిరీష కన్సల్టెంట్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఏఆర్సీ ఇంటర్నేషనల్ ఫర్టిలిటీ సెంటర్ గచ్చిబౌలి హైదరాబాద్ మన సెంటర్కి ఓవరాల్ ఏపీ తెలంగాణలో తెలంగాణలో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అలాగే ఓవరాల్ ఇండియా వైడ్గా అరౌండ్ థర్టీ వన్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి ఎంతో మంది సంతానం లేని జంటలకు మనకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఇవ్వడం జరిగింది ఈరోజు మనము మేల్ ఇన్ఫర్టిలిటీలో భాగమైన అజోస్ఫోమియా గురించి తెలుసుకుందాము అజోస్పామియా అంటే ఏమిటి అజోస్పామియా అంటే ఒక మేల్ పార్ట్నర్ని మనం యూజువల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు సెమెంట్ టెస్ట్ అనేది ఇవ్వమని చెప్పడం జరుగుతుంది అలా సెమెంట్ టెస్ట్ చేసినప్పుడు మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు క కణాలు అనేటివి కనిపించకపోతే అప్పుడు దాన్ని అజోస్పామియా అంటారు ఒకవేళ ఈ కణాలు కనిపించకపోతే ఆ శాంపుల్ని సెంట్రిఫ్యూగేట్ చేసి ఒక పదిహేను నిమిషాలు తర్వాత మ మళ్ళా మరలా మైక్రోస్కోప్ కింద పెట్టి చూడడం జరుగుతుంది అప్పుడు కూడా కణాలు కనిపించకపోతే దానిని అజోస్పర్మియా అని డయాగ్నోస్ చేస్తారు ఒకసారి కణాలు కనిపించకపోతే పేషెంట్ని మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత వచ్చి కణాల టెస్ట్ కణాల టెస్ట్ ఇవ్వమని చెప్పడం జరుగుతుంది అప్పుడు కూడా మనకి కణాలు కనిపించకపోతే పేషెంట్ని అజోస్పర్మియా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయించుకోమని చెప్పడం జరుగుతుంది ఇప్పుడు మనము అజూస్పామ్యాకి కాజెస్ ఏంటో తెలుసుకుందాము ఈ కాజెస్ని మూడు రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది ప్రీ టెస్టిక్యులర్ టెస్టిక్యులర్ అండ్ పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటాము ప్రీ టెస్టిక్యులర్ అంటే ఏమిటంటే మనకి మాము నార్మల్గా టె టెస్టిస్లోంచి స్పమ్స్ అనేటివి తయారవ్వడానికి బ్రెయిన్ కొన్ని సిగ్నల్స్ అందివాల్సి ఉంటుంది ఒకవేళ ఈ సిగ్నల్స్ అనేటివి టెస్టిస్ వరకు వెళ్ళకపోతే అప్పుడు కణాలు అనేటివి తయారు చేయడం జరగదు అప్పుడు దాన్ని ప్రీ టెస్టిక్యులర్ కాజెస్ కింద డివైడ్ చేస్తాం అనమాట టెస్టిక్యులర్ కాజ్ అంటే టెస్టిస్ నుంచే కణాలు అనేటివి తయారు కాకుండా ఉంటాయి పోస్ట్ టెస్టిక్యులర్ అంటే ఈ తయారైన కణాలు టెస్టిస్ నుంచి బయటకు రావడానికి ఏదో అడ్డంకి ఉన్నది అని అర్థం అనమాట దానిని అబ్స్ట్రక్టివ్ అసూస్వామ్య అని కూడా అనడం జరుగుతుంది దీన్ని ఎలా వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తామో ఇప్పుడు ప్రీ టెస్టిక్యులర్ అండ్ టెస్టిక్యులర్ కాజెస్ గురించి తెలుసుకోవడానికి మనం కొన్ని హార్మోన్ పరీక్షలు అనేవి చేయాల్సి ఉంటుంది లైక్ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ టెస్టోస్టిరాన్ లాంటి హార్మోన్ పరీక్షలు చేస్తాము అలాగే అల్ట్రాసౌండ్ స్క్రాటం అనేది చేస్తాము దీని ద్వారా టెస్ట్ సైజ్ ఎంత ఉన్నది అడ్డంకి ఏమన్నా ఉందా అని చూసుకుంటా ఉంటాం అన్నమాట ఇలా టెస్ట్ చేసిన తర్వాత దాన్ని ఏ కాస్ కింద అనేది డివైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు సపోజ్ పేషెంట్కి ప్రీ టెస్టిక్లర్ అంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ అందడం లేదు అనుకుందాం అలాంటి పేషెంట్స్కి మన బ్రెయిన్ నుంచి రావాల్సిన సిగ్నల్స్ని ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది లైక్ ఎఫ్ఎస్హెచ్ ఇంజెక్షన్ అంటాము హెచ్సిజి ఇంజెక్షన్స్ అంటాము ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత పేషెంట్కి మళ్ళీ సెమెంట్ టెస్ట్ చేస్తాము కొంతమంది పేషెంట్స్కి అలా టెస్ట్ చేసిన తర్వాత సెమెన్ అనేది సెమెన్లో స్పోమ్ అనేది కనిపిస్తుంది అలా కనిపించిన జంటల్ని న్యాచురల్కి కానీ అలాగే ఐయుఐ కన్సెప్షన్కి కానీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఒక పేషెంట్ సపోజ్ టెస్టిక్యులర్ కాజ్ ఆఫ్ అజుస్ఫోమియాతో మన దగ్గరకు వచ్చారు అనుకుందాం అలాంటి పేషెంట్కి మనము అర్లీగా డయాగ్నోస్ చేస్తే కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా స్పర్మ్స్ అనేవి బయటకు తీయడం జరుగుతుంది లైక్ టీసా అంటాం అనమాట బీజం నుంచి చిన్న ఇంజెక్షన్ వేసేసి బయటకు తీయడం జరుగుతుంది ఇంకొన్ని కేసెస్ లో పోస్ టెస్టిక్యులర్ కాసెస్ అంటే అబ్స్ట్రక్టివ్ అసూస్పమ్య వీళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా చేయడం జరుగుతుంది అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా బాగుంటుంది మనకి సో వీళ్ళల్లో ఏం చేయొచ్చు అంటే బీజం లేదా ఎపిడేడమిస్లో చిన్న ఇంజెక్షన్ లాగా వేసి స్పర్మ్స్ అనేటి బయటకు తీస్తాము లేదంటే టీసా అంటాము పీసా మీసా ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్ ద్వారా స్పర్మ్స్ అనేటివి తీసి ఫీమేల్ పార్ట్నర్కి ఐవీఎఫ్ చేసి మనము ప్రెగ్నెన్సీ అనేది వచ్చేలాగా చేయడం జరుగుతుంది సో ఫైనల్గా అజూస్ పామియా ఉంది అనేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు మనకి వాళ్ళకి ఏ ఏ కాజ్ వల్ల అజూస్ వచ్చింది అండ్ అర్లీగా ట్రీట్ చే అర్లీగా డయాగ్నోస్ చేస్తే మనం వాళ్ళకి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఇవ్వడానికి వీలవుతుంది ఇలాంటి చాలా మంది జంటలకు ఐఆర్సీ ఫర్టిలిటీ సెంటర్లో ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్గా ఇవ్వడం జరిగింది నా పేరు పావుని ఇది మా ఫ్రెండ్ చెప్పింది అందుకు ఫస్ట్ టైం ఇక్కడ ఇక్కడ ఆడము ఇప్పుడు ఫస్ట్ బిడ్డ పుట్టింది ఆడపిల్ల మళ్ళీ లూప్ వేయించుకున్నాను తీసేసాను లూపు తీసేసిన వద్దా మళ్ళీ రాలేదు ఫీడ్ రాలేదు అందుకని మళ్ళీ చూపించుకునేదానికి హాస్పిటల్లో వచ్చాను నా పేరు ప్రియా మా హస్బెండ్ మనోజ్ కుమార్ ఇంతకుముందు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము అది తెల్ ట్రీట్మెంట్ వల్ల కొంచెం ఇబ్బంది అయ్యేసి ఆపేసాను మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాము తెలుసుకునేసి హాస్పిటల్కి వచ్చినాము పిక హాస్పిటల్కి పోయినాము ఆడబిడ్డ నిలిచింది ఏడు నెలలు ఉండి పుట్టి చచ్చిపోయింది మళ్ళీ పొక్కలే పోలేదు అక్కడికి ఇక్కడికి తెలిసినాక ఈ పొద్దు ఈ స్థలానికి వచ్చినాము రాజేశ్వరిని ఫోన్ చేసినాడు మా పేరు మా నెంబర్ మా మనోరాళ్ళు ఇచ్చింది ఆయనకి ఇచ్చి ఉండరు ఆయన ఉండుకొని మరి బిడ్లకై నీరు వస్తాను కొత్తగా మేము ఈ పొద్దు పికప్ చేస్తాము హాస్పిటల్లో నువ్వు వచ్చి కావాలన్నారు దానివల్ల ఆయన మూలధనం మేము ఇక్కడికి వచ్చినాము నా పేరు హిమవిందు మేము అంతకుముందు చెన్నై దగ్గరికి వెళ్ళాము అక్కడ లాంగ్ అయ్యేసరికి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము ముందు చూపించుకున్నాము అంతేమి ఇంప్రూవ్మెంట్ లేదు ఇక్కడికి వస్తున్నాము పర్లేదు బాగుంది అంతే కూడా ట్రీట్మెంట్ బెస్ట్ ఉంది ఎయిర్ సిల్ హలో అండి అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ శిల్పారెడ్డి గైనకాలజిస్ట్ అండ్ ఫర్టిలిటీ కన్సల్టెంట్ ఎట్ ఏఆర్సీ ఇంటర్నేషనల్ ఫర్టిలిటీ సెంటర్ ఏపీ తెలంగాణలో ఫోర్ బ్రాంచెస్ అండ్ ఇండియన్ వరల్డ్ వార్ థర్టీ వన్ సెంటర్స్ ఉన్నాయండి సంతానం లేని ఎన్నో జంటలకి ఇక్కడ పాజిటివ్ రిజల్ట్స్ రావడం జరిగింది ఈరోజు నేను ఐఏ గురించి మాట్లాడదాం మాట్లాడతాను నార్మల్గా ఐయో అంటే ఎలా చే ఐఓ అంటే ఏమిటి ఎలా చేస్తాము ఎవరికి చేస్తాము దాని తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది చెప్తాను ఐఓ అంటే ఇంట్రోట ఇన్సామినేషన్ ఇది ఒక చిన్న సింపుల్ ప్రొసీజర్ అండి హస్బెండ్ శాంపుల్ ల్యాబ్లో ప్రాసెస్ చేసిన తర్వాత చిన్న కిత ద్వారా అమ్మాయి గర్భలోకి పెట్టడం జరుగుతుంది అసలు ఎవరికి చేస్తాము అంటే నేచురల్ సైకిల్ అంటే ఒక న్యాచురల్ సైకిల్ అంటే ఒక సిక్స్ మంత్స్ న్యాచురల్గా ట్రై చేసిన తర్వాత కూడా మెడిసిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలేదు ట్యూబ్స్ బాగున్న ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు కానీ మైల్డ్ మెయిల్ ఫ్యాక్టరీ ఇన్ఫర్టిలిటీ అంటే ది కౌంట్ కానీ కదలికలు కానీ నార్మల్ కొంచెం బార్డర్ లైన్లు ఉన్నప్పుడు కానీ లేకపోతే మైల్డ్ ఎండోమెట్రియోసిస్ అంటే నార్మల్గా గర్భసంచి పోరానే దాని ప్లేస్లో ఉండకుండా కొన్నిసార్లు ట్యూబ్స్లో ఉండడం కానీ లేకపోతే ఓవరీస్లో ఉండే సిస్ట్లు ఫామ్ అవ్వడం కానీ జరుగుతుంది అలాంటి కండిషన్స్లో కానీ నార్మల్గా సెక్షువల్ డిజార్డర్స్ అంటే భార్య భాతలేమైనా కలయిక సమయంలో ఇబ్బంది ఉన్నప్పుడు కానీ హస్బెండ్కి శాంపిల్ శాంపిల్ రిలీజ్ అవ్వడం ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ఎరెక్టర్ డిస్ఫంక్షన్ కానీ ఎజాక్లేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వైఫ్లు భయాలు అంటే వెజనెస్మెస్ ఉన్నప్పుడు కానీ చేస్తాము ఇంకా కొన్నిసార్లు ఏంటంటే ఆడవాళ్ళలో గర్భకోశ ముక్క ద్వారా అనేది టైట్గా ఉండడం జరుగుతుంది అలాంటి కండిషన్స్లో కూడా చేస్తాము అసలు అయో ప్రొసీజర్ చేయడానికి ముందు చూసుకోవాల్సినది ఏంటి అంటే అసలు ట్యూబ్స్ అనేది ఓపెన్ ఉన్నాయా లేదని చెక్ చేస్తాము చిన్న హెచ్ఎస్జి టెస్ట్ ద్వారా దీంట్లో నార్మల్గా ఏంటి అంటే ఫర్టిలైజేషన్ మనకు ట్యూబ్లో జరుగుతుందండి అంటే అమ్మాయికి ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కనుక ఇంటర్ కోస్ట్లో ఉన్నప్పుడు స్పోమ్స్ అనే వ్యజనంలో రిలీజ్ అవుతాయి అలాగే ట్యూబ్ అనేది ఎగ్ని తీసుకొని ట్యూబ్లో ఉంచుతుంది స్పోమ్స్ అనేవి ట్యూబ్ దాకా రీచ్ అయ్యి ఎగ్ని మీట్ అవుతుంది అక్కడ ఫామ్ అయిన బ్రూణ్ అనేది మళ్ళీ వెనక్కి వచ్చి గర్భకత్తుకుంటుంది దాన్ని ఇంప్లాంటేషన్ అంటాము అసలు అయ్యే ప్రొసీజర్ ఎలా చేస్తాము అంటే నార్మల్గా అమ్మాయిని సెకండ్ డే రోజు స్కాన్ చేసి సెకండ్ డే రోజు స్టార్ట్ అవుతుంది సెకండ్ డే స్కాన్ చేసిన తర్వాత అమ్మాయిది గర్భ నార్మలే ఉందా లేకపోతే ఎగ్ ఎగ్స్ అది ఓవరీస్లో ఏమన్నా అంటే ఫాల్కిన్ కౌంట్ చెక్ చేస్తాం ఎగ్ నెంబర్స్ ఏమైనా కరెక్ట్ ఉన్నాయా లేదో చెక్ చేసుకొని అలాగే హస్బెండ్ కూడా సీమెన్ కౌంట్ అండ్ కదలికలు బాగున్నాయి లేదో చెక్ చేసుకొని స్టార్ట్ చేస్తాము అమ్మాయికి ఐదు రోజుల ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత ఎనిమిదో రోజుల నుంచి స్కాన్ చేస్తాము దాంట్లో ఎగ్ అమ్మాయిది ఎగ్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉందో లేదా అని చెక్ చేసుకుంటాము ఎప్పుడైతే ఎగ్ అనేది రెడీగా ఉంటుందో ఆ టైంలో రిలీజ్ అవ్వడానికి ట్రిగర్ ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది అమ్మాయిది స్కాన్లో ఎగ్ రిలీజ్ అయ్యేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత హస్బెండ్ శాంపుల్ తీసుకొని మేము ల్యాబ్లో ప్రాసెస్ చేసి బెస్ట్ మోడల్స్ పోమ్స్ అనేవి చిన్న కితటి ద్వారా అమ్మాయి గర్భలోకి పెట్టడం జరుగుతుంది ఆ టైంలో ఏంటి అంటే అమ్మాయిని వాటర్ తగి బ్లాడర్ ఫుల్ చేసుకొని రెడీగా ఉండమని చెప్తాము దానివల్ల ఏంటంటే నార్మల్గా బ్లాడర్ ఎంటి ఉన్నప్పుడు అమ్మాయిది గర్భ అనేది కొంచెం ఇలా బెండ్ అయి ఉంటుందండి వాటర్ తాగడం వల్ల యాంగిల్ అనేది స్ట్రైట్ అవ్వడం వల్ల మనకు ప్రొసీజర్ ఈజీ అవుతుంది ఈ ప్రొసీజర్ అనేది మనము స్కాన్ గెడెడ్ అయినా చేసుకోవచ్చు లేదు అంటే నార్మల్గా అయినా చేయవచ్చు దీని తర్వాత ఏంటి అంటే అందరికి టెన్ టు ఫిఫ్టీ మినిట్స్ రెస్ట్ తీసుకోమని చెప్తాము అందరికీ కామన్గా వచ్చే డౌట్స్ ఏంటి రెస్ట్ ఏమైనా అవసరమా స్టెప్స్ ఎక్కొచ్చా లేకపోతే ఏమైనా జర్నీస్ చేయొచ్చు అని అడుగుతుంటారు అలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి మేము అడ్వైజ్ చేసేది అయితే ప్రొవిస్టెన్ సపోర్ట్ అనేది ఇస్తాము ప్రెగ్నెన్సీ వచ్చిందంటే సపోర్ట్ చేయడానికి ప్రొస్టన్ టాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత ఒక టెస్ట్ చేయడం జరుగుతుంది ప్రెగ్నెన్సీ ఉందా లేదని కన్ఫర్మ్ చేస్తాము నా పేరు రమ్య నేను నెల్లూరు నుంచి వచ్చాను నేను ఇంతకు ముందు ఎక్కడ చూపించుకోవాలి ఫస్ట్ టైము బాగానే చూస్తున్నారు ఇక్కడ ఇక్కడ నేను నెల్లూరులో ఉంటున్నాను మాది కడప డిస్టిక్ కమలాపురము మేము ఇక్కడ పాంప్లెట్ చూసేస్తాము ఇక్కడ అంటే సర్వీస్ బాగుంది